ఆపేయండి ఇద్దరు కూడా, ఇంక చాలు. నాటకాలు ఆడేస్తున్నారు ఇద్దరు.
నేను పొద్దుటి నుంచి తీసుకోలేదు ఒక్క వీడియో కూడా.
కనుక రమ్మన్నావు, షాప్ ఎత్తేసావు, బిర్యానీ తిందామని వస్తే.
దా దమ్మా.
పొద్దు ఈరోజు పొద్దుటి నుంచి ఒక్క వీడియో తీసుకోలేదు నేను.
ఓ ఒక వీడియో రోజుకు ఒక ఐదు వందలు ఇవ్వాల్సిందే.
ఇస్తా,
ఇంక అందరికీ పెట్టేసి ఇలా కూర్చో,
ఎంతసేపు అయింది క్లోజ్ చేసి?
తీసుకో డబ్బులు, ఎవడొద్దన్నాడు.
ఇలా కూర్చోమ్మా. అయిపోయింది ఇప్పుడు తొమ్మిదింటికి అయిపోయిందమ్మా. నువ్వు మాట్లాడేవా, ముగ్గురు వచ్చారు భోజనానికి.
వావ్ సూపర్.
ఆ గిన్నె పెట్టండి రా. దా ఇలా కూర్చో,
నేను నీతో మాట్లాడి వన్ అవర్ అవుతుంది అంతే, నేను టైం కూడా చూడలా.
కూర్చో రా మాట్లాడదాం. దమ్మా
కొంచెం చేయగలను
ఇక్కడ కడిగేసుకో పక్కన. అదిగో ఇదో గిన్నెమ్మా.
అదే ఎప్పుడు
అమ్మ నువ్వు చిన్న స్టూల్ స్టూల్ వేసుకో. అదిగో ఆ గిన్నె కింద పెట్టేసి స్టూల్ వేసుకో.
బాగుంది.
అది చిన్న గిన్నె.
పులివెందుల వాళ్ళు ఇచ్చారు ఇది. సూపర్. ఎన్ని కేజీలు వస్తుంది ఇది? రెండు మూడు కేజీలు వస్తుందేమో. అవునా?
అది నాలుగు వేలు, ఇది మూడు వేలు. అదే మనం ఆడవాళ్ళం అయితే లెక్కలు అడుగుతాం, లెక్క పెద్ద గిన్నె తీసేసుకుంటాం. ఇదిగో ఇదిగో ఇదంటే వాడకూడదంటమ్మా, లక్ష్మీదేవి అంట. అందుకని మీరిద్దరు ఇంకా టీవీలో ఆపేయండి, రేడియోలో ఆపేయండి. పట్టుకో. అది వెయ్యి, ఇది రెండు వేలు. అస్సలు దేవుడి దగ్గర మీరు ఎప్పుడు భూమి ఉన్నంతకాలం లక్ష్మీదేవి దగ్గరే ఉండాలి అన్నారు. అలాగేనమ్మా అన్న. పాతిక వేలేమో ఖర్చులకి ఇచ్చారు, ఇల్లు కాదండి ఖర్చులు. ఒక ఆదివారం ఎంటుకలు తీయింటున్నారంట వాళ్ళ అబ్బాయికి, పది మందికి ప్యాకెట్లు పంచిపెట్టమన్నారు.
ఫోన్లో వీడియోలు తీయలే నరగోల. ఏదైనా ఇస్తే సిగరెట్ పెట్టుకో, ఏముంది.
అదమ్మా
మాకేం లేదు, అంత ఖాళీ అయిపోయింది అనమాట.
అంతే, మాకేమేది ఇవాళ సంతోషం.
అమ్మా
ఇది గారి తిను, గారి తిను, అయ్యో తిను, ఒకటే కదమ్మా తిను.
వద్దులే. బిర్యానీ తిందామని వచ్చి చాలామంది ఉంటారు, వస్తాను వద్దంటావులా?
అయ్యయ్యో లేకపోతే ఓ ప్లేట్ ఉంచమని చెప్పాలమ్మా. ఓ ప్లేట్ ఉంచమంటే ఉంచుతాను కదా.
నువ్వు నేను ఫోన్ చేయలేదా?
నువ్వు వస్తున్నానన్నావు అంతేకాని కావాలో చేయలే, నువ్వేం వద్దనలేదు.
అందుకే.
అది ఒక గిన్నె, అదిగో పెద్ద గిన్నె.
ఓ రాకేష్ మాస్ ఫోటో పైన పెట్టావా?
నిన్న అన్ని చేయించారు ఫ్రూట్స్ అవి తెచ్చి, చూసావా? ఇవాళేమో పంచిపెట్టావు నిన్న. ఇది చిన్న గిన్నె లెక్క కూరది ఇది, కానీ మనకి చాలు కదా మూడు కేజీలు అనేసి అది తీసాను.
చాలు చాలు.
అందరూ ఈ ఈ వాళ్ళ అందరూ కూడా
అయ్యో నువ్వు మా అమ్మ మెయిన్ రోడ్లో పెడితే మూడు కేజీలు కాదు, నేను చూడటానికి వస్తారు జనాలు, పది కేజీలు మిగిలిపోద్ది.
కాదు, ఈ వాళ్ళ నన్ను చూడటానికి కదా ఐదారు రోజుల నుంచి కూడా. ఇవాళ గిన్నె గురించి అందరూ చూసి వెళ్ళారు. ముగ్గురు తిన్నారు, ఇద్దరు పట్టుకెళ్ళారు. ఓ ఫ్రెండ్ వచ్చింది, నా ఫ్రెండ్ కూడా చాలా బాగుంది. ఆ ఫ్రెండ్ కూతురు ఏమంటుందో తెలుసా, ఆంటీ బాగుంది, అయ్యో నయ్యో లక్ష్మి అంటే ఎంత బాగా చేస్తుందంటే చేతిలో వేసుకు తిని అప్పుడు చేసింది, తిన్నది. అదమ్మా సంతోషం తండ్రి.
కానీ బిర్యానీ బాగుంది, దమ్ బిర్యానీ.
ఆలుగడ్డ బెండకాయ ఇప్పుడు టమాటా పచ్చడి, పప్పు, సాంబారు, ఆలుగడ్డ గుడ్డు వండాను, పులిహోర.
నిన్న చేసిన బిర్యానీ బాగుంది. ఈరోజు తినలేదులే కానీ నేను.
పులిహోర ఉంది మర్చిపోయింది అంటావా?
మరి ఇంకేం వదిలే.
తిను కొంచెం, ఊరికి చూడు.
నేను వంట చేశాను.
నేను ఎ- ఫు- పొద్దున ఫుడ్ పెట్టామో, ఎంత ఎంత అలాగ చెబుతున్నారో నమ్మోయ్.
ఆ.
స- సత్య పుట్టేట మరి నేను పెట్టలేదా? రా తమ్ముడు,
హలో,
తమ్ముడు
వస్తున్నా, టూ మినిట్స్లో వచ్చేస్తున్నా. బిర్యానీ అయిపోయిందంట, వచ్చేస్తాను.
మాట్లాడితే పైకి ఎక్కేస్తున్నాడు.
వచ్చేస్తున్నా టూ మినిట్స్లో. ఓకే.
ఎవరు?
వేరే ఫ్రెండ్ కూడా వచ్చాడు, ఇక్కడ ఉన్నాడు.
ఉహుం. మరి తీసుకురాపోయావా?
మరి ఈ నైట్ ఎందుకు ఈ నైట్ టైంలో ఇంట్లో ఒక బాగోదు లేడీసే.
పోన్లే, వెళ్తేనే ఫ్రెండ్ కదమ్మా.
నా వద్దు వద్దు. నేనంటే ఓకే, కానీ మగవాళ్ళు ఎందుకు తేవడం?
ఉమ్.
వీళ్ళు వచ్చారు మధ్యాహ్నం.
ఎలా ఉంది చద్దని చూడు, ఎన్ని చూసావా?
వీళ్ళు నువ్వేం చెప్పడం లేదు, వీడియోలు అన్నీ కనిపిస్తాయి.
మర్చిపోయిన వీడియోలో చూపిస్తున్నాను కదా. అయ్యో అయ్యో.
ఫ్రిడ్జ్ ఎందుకో హీట్ ఎక్కుతుంది.
వాడిని ఒకసారి కేకేం చెప్పా. కేక్ ఆ, కేకేయమ్మా
ఈరోజు ఫుల్ డే పెట్టినావా ఫ్రిడ్జ్? ఎందుకు ఎంత హీ
నీకు ఇల్లు సరిపోదు, సామాన్లు పెరిగిపోయినాయి.
చాలు. ఎందుకు మళ్ళీ లక్కీ రూమ్ అమ్మా.
అసలు బిర్యానీ దీని మీద వండుతున్నావా?
ఆ, మరి దాని మీదే గిన్నె, ఇగో గిన్నెలు
ఓల్డ్ బిజినెస్ బిజినెస్ పెరిగితే మరి ఎట్లా?
రెండు. బయటికి ఇప్పుడు వచ్చిన నెల వీడు వస్తాడు కదా, ఇద్దరు ఐదు వేలు పెట్టుకుంటామమ్మా పెట్టుబడి, వచ్చిన లాభం ఇద్దరిదే.
ఎవరు ఎవరు
వీడు తమ్ముడు
వీడంటే ఎవరే?
తిరుపతోడు.
ఆ రమేషా?
తిరుపతోడు నన్ను అనొద్దు అంటున్నాడు. మరి తిరుపతోడు అనక ఏమంటాము ఇప్పుడు? నువ్వు నువ్వేమంటావు? వైజాగ్ తెచ్చావు, వైజాగ్ తెచ్చా అనమంటావు లేదా? తిరుపతోడు అనొద్దు అంటున్నాడు. మరి ఏం చెప్పను తమ్ముడు?
కొంతమంది పబ్లిసిటీ నచ్చదు.
ఉమ్, అలా కాదు వేరే ఇది ఎరగొట్టాను వాళ్ళు కూర్చుని చూసావా, ఇలా కూర్చుని ఇలాగన్నాను.
రమేష్ వెళ్ళిపోయినట్టున్నాడు వీడు.
ఇదిగో మాట్లాడితే పైకమ్మా. ఇదిగో అయ్య బాబు వంద రూపాయలు పోయింది.
ఫోన్ ఏమో
ఇది ఇలా నొప్పి పెట్టి కాలిస్తే ఏముంటుందేమో.
దారం పెట్టి కుట్టేదంతా ఆగుద్ది.
నువ్వు కొట్టు, నేను ఇక్కడ కూర్చోమని చెప్పాను పైకి
నేను కుడతా.
కాదు.
ఎందుకు?
ఎంత పెట్టుబడి అయింది, ఎంత కమ్మాము చెప్పు నాకు.
ఫస్ట్ రోజు కూడా నూట యాభై రూపాయలు చికెను, నూట ముప్పై రూపాయలు బియ్యం, ఇవన్నీ వంద వేసుకో. నూనెని మసాలాని ఇదని ఎల్లుల్లిపాయని అల్లం అని. అక్కడికి ఎంత అయింది?
నాలుగు వందలు అయింది పెట్టుబడి.
నాలుగు వందలు.
ఎంత కమ్మాము?
ఇవాళ మూడు వందల యాభై వచ్చింది సంతోషంగా.
అదేంటి లాసా?
రెండు ప్లేట్లు లాస్ అంటే ఒక వంద మరి లాస్ వస్తుంది. కూర్చోమ్మా, ఫస్ట్లో ఎవరికైనా వస్తుందమ్మా, కానీ నాకు సంతోషంగా ఒకటే, ఏ రోజుకి ఆ రోజు సంతోషం.
ఇక్కడ కాదు నీకు, అక్కడ ఎమ్మెల్యే గారితో మాట్లాడతాను.
స మాట్లాడు, అక్కడ పెడతాను.
హైవే సారీ మెట్రో కింద పెట్టుకో, ఎందుకంటే ఈ నీకు లాస్ అయిపోతే ఇంకెందుకు వేస్ట్ కదా.
ఇక్కడ కొంటాం నాలుగే నాలుగు మూడేనమ్మా, ఎక్కువ వెళ్తే మనకి మిగులుతుంది.
నేను మాట్లాడతా రేపు సార్, ఇట్లా కింద పెట్టుకుంటాము, ఏ పోలీసులు అబ్జెక్షన్ ఏమి రాకుండా చూసుకున్నానంటే
మాట్లాడు. అదే అన్నారు ఇందాక సత్యాన్ని పట్టుకోండి అన్నారు ఎవరు మరి. పోనీ ఏమన్నా కట్టమంటే కడదాం,
మనం మన దగ్గర తీసుకోవాలి.
అసలు చెబుతున్నాను. ఎవరో అన్నారు సత్యం పెడతాడండి అలాంటి చోట మాట్లాడతారన్నారు. ఎవరు ఎందుకు మధ్యలో సాహిత్య అన్నాడు.
మరి వాడికి కూడా అక్కడే కదా నేను పెట్టించాను, కృష్ణకాంత్ పార్క్ దగ్గర, గుర్తుందా? వాడు బాగా సాయి అంటున్నాడు, సాయి ఈడి పేరు వస్తుంది సాయి.
ఆడు సాయి దొంగ ఎదవా.
వాడు కూడా అక్కడ పెట్టాడు, వాడికి లాభం వచ్చిందా?
నువ్వు ఆడు నిలుపుకోలేకపోయాడమ్మా. అసలు లాభం అరగంటలో అమ్మిపోయాడు. నేను పెట్టి నా గిన్నెలు ఇచ్చి నేను డబ్బులు పెడితే స్వాతి నేను కేకేసుకొచ్చాడు వాడు.
మూడు వేలు నాలుగు వేలు అమ్మేవాడు వాడు. మూడు వేలు నాలుగు వేలు అమ్మేవాడు.
అవును. అలా ఉంటే ఇద్దరు పంచుకోవచ్చమ్మా. ఇప్పుడు వీడు ఉంటాడు, వీడు పనిలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి, జాబ్లోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి, తిను ఉంటాడు కాబట్టి అన్నీ చేసుకుని పట్టుకెళ్ళిపోతే చాలమ్మా. ఒకసారి వీడిని రమ్మని పో- ఆ బండి మీద పెట్టేమనొచ్చు, లేకపోతే ఆటో పట్టుకెళ్ళొచ్చు, అంతే కదా. యాభై రూపాయలు.
నీకు హెల్ప్కి ముగ్గురు ఉన్నారు.
ఉమ్.
మీ అబ్బాయి రాజు వీడు ముగ్గురు ఉన్నారు కాబట్టి నీకు పర్లేదు.
వీడు ఇంకా లేడులే, జాబ్ చేసుకుంటున్నాడు వీడు. ఇంక వీడితో ఆశ అనవసరం కానీ ఉమ్, సాయంత్రం వచ్చి ఆదరం వేయించుకుంటాడు.
జాబ్ లేనప్పుడు వస్తాడులే ఏమో.
ఇంకా వీడు ఎలాగో వస్తానంటున్నాడు కాబట్టి ఇంటికి వెళ్ళి ఒకసారి వస్తాడంట. వచ్చాక అప్పుడు పెట్టుకుంటే ఈ లోపల.
కాదు మరి మీ ఇద్దరు కలిసి ఒక రూమ్లో ఉండొచ్చు కదా.
ఆ, వద్దమ్మా, అలా బాగోదమ్మా, బాగోదు, రకరకాలుగా అనుకుంటారు.
ఆయన ఏమంది కొడుకు
అందరు కొడుకులే కానీ వేరు. ఇప్పుడు ఆడి కొడుకే మరి ఉంటున్నాడు ఇక్కడ, వెళ్ళిపోతున్నాడా లేదా? అలాగే దానికి రూమ్లు చిన్న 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 ఇల్లు కదమ్మా.
పెద్దలు అయితే ఎవరైనా ఉంటారు, చిన్న ఇల్లు కాబట్టి ఉండరు.
ఇప్పుడు ఆ రూములు దొరకలేదా వాడికి?
మరి రే ఆరు వేలకు ఉంది కదా, ఎక్కువ అయిపోతుందట.
ఆరు వేలు మీరు ఉండేది ఆరు వేలు ఎందుకు అయింది?
ఏది నాకుండదు, నేను రమ్మన్నప్పుడు ఈడు రాలేదు.
ఇప్పుడు నువ్వు ఉండేది
అది వేరే దగ్గర రెండు మూడు ఇల్లు చూపించా.
అయిపోయిందా?
ఎంత రేట్లు అవి రెంట్లు?
అబ్బా కింద చెప్పాను నేను.
ఏడు వేలు, ఇరవై వేలు.
వద్దులేమ్మా కూర్చో, లేదా అలా వేసుకో.
ఇంకోటి ఆరు వేలు ఐదు వందలు ఉంది. కూర్చో. ఆరు వేలు ఒకటి ఉంది కదా,
ఆరు వేలది ఏడుంది?
ఆరు వేలు ఉంటే ఇంకొకటి పెట్టుకో,
ఏముంది
ఆరు వేలది లేదు.
అలా వేసేసుకో. ఎదురా ఎదురు వేసుకోమ్మా.
మన రేట్లు ఇప్పుడు లేవు కనకం, చాలా పెంచేశారు.
కింద కింద నేను వచ్చినప్పుడు ఖాళీ అయింది కదా, ఆ వాళ్ళు వెళ్ళమని చెప్పాను నేను.
ఇప్పుడు నా రూమ్ ఇంత తిరగబాకుందా, నేను ఐదు వేలు ది- దిగాను, సంవత్సరం ఏంటంటే వెయ్యి పెంచేశాడు.
ఆరు వేలు ఇప్పుడు నీ రూము.
కరెంట్ బిల్ ఐదు ఆరు వందలు, మరేమనుకున్నా మరి మరి ఓపిక లేదు నాకేంటంటే అదే సీక్రెట్గా ఉంది, సీక్రెట్గా అదే ఉంది.
అయ్యయ్యో ఆరు వేలు ఐదు వందలు అడిగితే మంచి రూమ్ రాదమ్మా చిక్కనా. కానీ సర్దుకుంటున్నావులే, పోన్లే పర్వాలేదు. లోపల బాత్రూమ్ ఉంది, అది దానికి మెచ్చుకోవాలి.
రోడ్డు మీద ఉంటే అప్పుడు ఎన్ని గొడవలు అయినాయి తెలుసు కదా.
అవును.
అందులో వైజాగ్ వచ్చా, వైజాగ్ తలుపు కొట్టడం, డైరెక్ట్ దూరిపోవడం.
అసలు ఐదుగురు ఆరుగురు ఉండేవారు ఇంట్లోని ఎప్పుడుని, ఐదుగురు ఆరుగురు ఉండేవారు.
ఆ.
అక్కడ ఉన్నప్పుడు నువ్వు రాలేదు.
దానికోసం మనం కాదు, నరగోలు ఎదురుగా ఉండకూడదు, పబ్లిక్లో మనం ఉండకూడదు.
ఉండకూడదు. అవును అవును, నువ్వు పబ్లిక్లో ఉన్నావు అక్కడ.
ఇప్పుడు నువ్వు పబ్లిక్ ఫిగరు, నేను పబ్లిక్ ఫిగర్ను, బాలు పబ్లిక్ ఫిగర్, మనం ఉండకూడదు, సీక్రెట్గా ఉండాలి మనం, అంతే కదరా.
అవును నేను అవును.
లేకపోతే ఇల్లు అందరూ తలుపు కొడతారు.
మనకి ఇది పెట్లే ఉందమ్మా. అవును మనకి ఇది పెట్లే ఉంది, ఎవరు రారు. ఒకవేళ వచ్చినా ఆవిడ సీసీ కెమెరా, గొడవ లేదు.
మీ ఓనర్ మంచిదేలే.
ఫస్టే చెప్పాను నేను డ్రెస్సులు అంటే ఏం కాదమ్మా నాకు రెంట్ ఇవి, ఈ రూమ్లో ఉండేవాళ్ళు నాలుగు నెలలు రేపు రేపు అని ముగ్గురు అబద్ధం ఆడి వెళ్ళిపోయారంట. పిచ్చి పిచ్చి తాగిడి అన్నీ వదిలేసిపోయారు. అవన్నీ ఒక రోజు అంతా వేసుకుని ఆయనకి ఆవిడ డబ్బులు ఇచ్చేసారులే రెండు వందలు, మనిషిని పెట్టి బాగా చేయించుకోమని.
ఇదేంది నీ బాత్రూమ్ దూరుతారా?
అంతే. ఆ లాస్ట్ ఇదే ఒకటే ఒకతనే లాస్ట్ అండి.
అతనికి నీ ఒకటే బాత్రూమా?
వీళ్ళకి సపరేట్ లోపల ఉంది, పక్కన ఉంది మర్చిపోయిన లోపలేంటి పక్కన ఒకతనే అమ్మా. సా పొద్దున వెళ్ళిపోతాడు సాయంత్రం.
కానీ నీ ఒక్కదానికని చెప్పావు నాతో బాత్రూమ్, మరి ఆయన దూరుతాడు ఉండడు.
మరి నాకు వద్దనికే అతను ఉంటాడేంటి? అతను ఉండడమ్మా, ఉండడు అసలు.
లేదండి అమ్మ, కంబైన్.
మాత్రం నాకు నచ్చదు. తెలుసు కదా నా సంగతి.
అది కూడా నీ సంగతి వేరులే, నువ్వేదో లక్షాధికారి కోటీశ్వరుడు.
అసలు ఆ కోటీశ్వరుడు కాదు,
కానీ సిట్టింగ్ కూడా ఇలా ఇలా కూర్చోచ్చాము. ఇది ఇలా పైకి కూర్చోక్కర్లేదు, ఇలా సిట్టింగ్ కూర్చోవచ్చు. మరి మీరు ఎలా కూర్చుంటున్నారో దాంట్లో పైకి కూర్చుంటున్నారా? ఓయ్ బాబోయ్, దండం పెడతానమ్మాయి, ఇంత ఎత్తుంది కదా, ఇలా కూర్చుంటాం. మామూలు మన సిట్టింగ్లో ఎలా కూర్చుంటాం అలాగే కూర్చోవాలి అక్కడ. నేర్చుకో రేపు. రేపు ఏంటమ్మా ప్రోగ్రాము?
ఏం ప్రాబ్లం లేదు. శివరాత్రి ఈవెంట్ వచ్చినా కానీ నాకు కొంచెం జలుబుగా ఉందని నేను రానని చెప్పి.
వచ్చేసింది శివరాత్రి చెప్పేవా?
పదిహేనో తారీఖు కదా, పద్నాలుగు ఈవెంట్.
అదేలే ఆదివారం. ఇవాళ ఏ వారం?
నెల్లూరు నెల్లూరు వాళ్ళు ఫోన్ చేశారు, వైజాగ్ ముగ్గురు మూడు ముగ్గురు పిలిచారు.
ఇవాళ ఏ వారం అమ్మా? ఎన్నో తారీఖు?
మంగళవారం.
పడుకుంటున్నావు, గోడకు చేరబడి పడుకుంటున్నావు అమ్మా?
ఉమ్,
ఓహో పడుకో. అంతే. రాకేష్ మాస్టర్ ఏమన్నా వాడాడా?
వచ్చాడు.
వచ్చాడా?
ఉమ్,
ఓహో, ఎవరు వచ్చారు ఇప్పుడు చెప్పాలి తని?
మాస్టర్.
మాస్టర్ వచ్చారు. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు?
ఇక్కడ నువ్వు, నా తమ్ముడు,
నువ్వు మరీ చెప్తే ఇప్పుడు వీడియోలు తీసాడు,
మరి ఈ నిద్ర అవుతున్నాడు.
ఏం నిద్ర వస్తుంది ఏమో.
ఇంకెందుకు కట్టే ఇంకా యాక్షన్ చేసావు కానీ.
రాకేష్ మాస్టర్ ఈడ.
ఆహా,
ఎక్కువ మాట్లాడకు కనకమా.
ఐదు లక్షలు ఇవి, ఐదు లక్షలు పట్టుకెళ్ళిపోయి ఎవరి ముడ్లో దూరిపోయావు నువ్వు?
రాకేష్ మాస్టర్ వెళ్ళిపోయిండు.
ఏ యాక్షనో చూడు, డబ్బులు అడిగితే రాకేష్ మాస్టర్ వెళ్ళిపోయాడంట. అయ్యో అయ్యో.
కానీ ఈడు వచ్చి నాకు రూమ్ బాగా సర్దండి
సర్దాడమ్మా.
రమేష్ గారు. ఇందాక ఈడు పాట విన్నాను, బాగుంది, ఏదో అనుకున్నా నేను.
ఇప్పుడు పాట బాగానే పాడతాడు వీడు. పాట మొదలెట్టాక నెల్లూరు పాడేస్తున్నాడు, డాక్టర్ బాబు పాడేస్తున్నాడు, వీడు వీడి పేరున అశ్వంత విశ్వంత ఆడు పాడేస్తున్నాడు. ఇంకొకరు ఎవరు కొత్త.